హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వర్షాకాలంలో మరి ఏమేమి వంటలు చేస్తున్నారండి? సాయంత్రం కాలంలో చక్కగా స్పైసీగా ఉన్నటువంటి వేడి వేడి బజ్జీలు కానీ, చక్కగా పకోడీ కానీ చేసుకుని తింటున్నారండి. నేనైతే చేస్తున్నానండి. సరదా సరదాగా తింటాం కదండి బాగా ఈ యొక్క వర్షాకాలంలోని. అలాగే మనకి ఎక్కువగా ఈ యొక్క వర్షాకాలంలోని వాక్యలు అనేవి ఎక్కువగా కాస్తాయండి. చక్కగా తినాలన్నమాట. మనకి సీజన్ వైజ్గా చక్కగా ఏ కాలంలో దొరికేటటువంటి పళ్ళు కానీ, ఫ్రూట్స్ కానీ, ఇంకా ఏవైనా కానీ అవి మనం తింటే ఎంతో మంచిదండి. నేనైతే ఇక్కడ వాక్యాలతో చట్నీ చేస్తున్నాను. మరి పిల్లలైతే స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి 8 గంటలకే చక్కగా బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ కూడా ప్రిపేర్ చేయాలండి. నేనైతే జొన్న రవ్వ ఉందన్నమాట. పిండి, మెత్తని పిండి డీమార్ట్లో, విక్టరీ బజార్లో దొరుకుతుందండి. ఆ జొన్నలతోటి పిండి చేసిన దాంతో ఇడ్లీలు వేసాను అనమాట. మీకు చూపిస్తాను. దానిలో చట్నీ అయితే కొద్దిగా చేస్తున్నానండి. కొద్దిగా 2 స్పూన్లు జీరా వేసాను, 2 స్పూన్లు ధనియాలు వేసి చక్కగా బాగా వేగిన తర్వాత వేరుశెనగ గుళ్ళు, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు అండి. చక్కగా మన కంటికి అలాగే మన తల వెంట్రుకలకి చక్కగా మనం తీసుకున్నటువంటి ప్రతి ఆహారం కూడా జీర్ణమవుతుందండి. ఈ కరివేపాకు తినడం వల్ల మన తల వెంట్రుకలు కూడా చక్కగా నల్లగా అవుతాయి అన్నమాట. డైలీ తింటూ ఉంటే హెల్త్కి మంచిదండి. అలాగే వాక్యలు కూడా చక్కగా విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుందండి. మీకు వాక్యాలు అంటేనే పుల్లగా ఉంటాయి. అలాగే ఇవి ఎక్కువగా బేకరీస్లోని చెర్రీస్ తయారు చేసి వాడుతూ ఉంటారనమాట. పిల్లలైతే తినడానికి ఇష్టంగా తింటారని చక్కగా బెల్లం కానీ షుగర్తో కానీ పాకం పట్టి చెర్రీ తయారు చేస్తారనమాట. అలాగే కాకోకుండా చక్క మనం ఈ విధంగా చట్నీ కూడా చేసుకుని తింటే అసలు ఎంతో మంచిది. చింతపండు వేసుకోకోకుండా, టమాటాలు వేసుకోకోకుండా చక్కగా వేరుశెనగ గుళ్ళు, కరివేపాకు, అలాగే చక్కగా ఈ యొక్క వాక్యాలు అనమాట. అవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనకి తగినంత కళ్ళుప్పు అలాగే వెల్లుల్లిపాయలు వేసుకుని చక్కగా గ్రైండ్ చేసేసుకుని తాలింపు పెట్టేసుకోవడం అనమాట. ఇంగువ వేసుకుని చక్క పప్పు దినుసులు వేసుకుని తాలింపు పెట్టేసుకుంటే చట్నీ చక్క భలే ఉంటుందండి. టేస్ట్గా పుల్ల పుల్లగా నోరూరిపోతుందండి. అలాగేనండి ఈ మధ్యకాలంలోనే చక్కగా మరి ఎన్నో కొన్ని విషయాలు, బాధాకరమైన విషయాలు, ఆడపిల్లల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాల గురించి అసలు ఎంతో బాధ వేదన కలుగుతుందనమాట. అందరికీ న్యాయం జరగాలని ఆడపిల్లలకి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తక్షణమే మంచి తీర్పు రావాలని కోరుకుంటున్నానండి. అందరం కూడా ఆడపిల్లలకి రక్షణ మరి కలిగించేలాగా మీరు కూడా హృదయపూర్వకంగా కోరుకోండి. అలాగేనండి ఈ యొక్క వాకేల్ చట్నీ మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా వీడియో లైక్ చేయండి. మీకు ఇష్టమైనట్లయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే ఎవరైతే చేసుకోలేదో మీకు నచ్చినట్లయితే ఇష్టమైతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదండి, నేనైతే ఆ రోజు సరిపడగా చేసినవి జొన్న ఇడ్లీలండి. జొన్న పిండి అలాగే కొద్దిగా మినపప్పు ఇడ్లీ రవ్వ కలిపి ఇడ్లీలండి. బాయ్ అండి.